హాయ్, హలో, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు త్రివేణి. నేను ఈరోజు వచ్చే టాపిక్ వచ్చేసి మెన్స్ట్రువల్ కప్, అంటే ప్యాడ్ ఫ్రీ. ఈ కప్పు ఇప్పుడు యూట్యూబ్లో చాలా వైరల్ అవుతుంది. చాలామందికి డౌట్స్ ఉంటాయన్నమాట. ఈ కప్పు యూజ్ చే పీరియడ్ టైంలో ఈ కప్పు యూజ్ చేయడం వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా, ఎటువంటి ర్యాషెస్ కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయా, లేకపోతే చాలామందికి డౌట్ ఉంటుంది. చూసిన తర్వాత అందరూ చెప్తున్నారు కదా, మనం ఎలా యూజ్ చేయాలి, ఈ కప్పు ఎలా యూజ్ చేయాలి, చాలామందికి ఇందులోని మాకు తగ్గ సైజ్ దొరుకుతుందా, అలానే ఈ కప్పు తీసుకున్న తర్వాత ఎంత టైం వరకు మనం యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలని చాలామందికి డౌట్ ఉంటుంది. అందుకే ఈ వీడియో చేస్తున్నానండి. నేనెందుకు ఈ కప్పు గురించి చెప్తున్నాను అంటే, నేను గత సంవత్సరంన్నర అవుతుంది అనుకోండి, వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నాను. అందుకనే అంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నాను ఈ కప్పు గురించి. ఈ కప్పు గురించి ముందు చెప్పాల్సింది ఏంటంటే, కప్పు ఎలా యూజ్ చేయాలి, ఓకేనా? ఈ కప్పు ఎలా యూజ్ చేయాలి, సారీ ఇంకో పాయింట్ చెప్పడం మర్చిపోయాను. ఈ కప్పు ఎక్కడ దొరుకుతుంది, మనకి ఏ షాప్లో అవైలబుల్గా దొరుకుతుందో కూడా చెప్తాను. ఫస్ట్ టాపిక్ వచ్చేసి, ఈ కప్పే వచ్చేసి మనకి మెడికల్ షాప్లో దొరుకుతుందండి. ఎటువంటి మెడికల్ షాప్లోనైనా ఖచ్చితంగా దొరుకుతుందన్నమాట. ఇది తక్కువ రేటుకి కూడా దొరుకుతుంది. ఇది నేను వచ్చేసి ఎంత తీసుకున్నానంటే మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు తీసుకున్నాను. ఇందులోని సైజెస్ కూడా ఉంటాయండి. ఎక్సెల్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ ఉంటుంది, మీడియం ఉంటుంది, లార్జ్ ఉంటుంది, అన్ని సైజులు కూడా దొరుకుతాయి. సైజులకి కూడా ఏమీ వరి అవ్వక్కర్లేదు. మీకు మెడికల్ షాప్కి వెళ్ళి మాకు పలానా సైజు కావాలంటే ఇస్తారనమాట. నాకు తెలిసి మీడియం సైజు సరిపోతుందండి ఎక్సెల్ వాళ్ళకి, డబుల్ ఎక్సెల్ వాళ్ళకి, ఇలా ఎవరికైనా సరిపోతుంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను మీడియం సైజు యూజ్ చేస్తున్నాను, అందుకనే చెప్తున్నాను. మీరు ఇది కొనేటప్పుడే మెడికల్ షాప్లోని దీనికి తగ్గ లిక్విడ్ ఉంటుంది, ఆ లిక్విడ్ కూడా తెచ్చుకోండి. నాకు తెలిసి అది ఒక టూ మంత్స్ వరకు వస్తుంది. మళ్ళీ కొనుక్కునే స్తోమత ఉంటే కొనుక్కోవచ్చు, లేకపోతే ఎలా యూజ్ చేయాలో కూడా నేను చెప్తాను. తర్వాత ఇది ఎన్ని అవర్స్ వరకు కాస్తుంది అంటే ఎయిట్ టు నైన్ అవర్స్ వరకు కాస్తుంది. మనకు అంత టైం అవసరం లేదు కదా. అది ఎలా అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు ఈ కప్పు ఎలా యూజ్ చేయాలనేది చెప్తాను అనమాట.
ఇదిగోండి, ఇది ఇలా ఉంటుంది, మనకి ఇలా ఇస్తాడు. మనం ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు అనమాట. క్యారీ చేయడానికి కూడా చిన్న పౌచ్ ఇస్తారనమాట. నేను యూజ్ చేసి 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 ఇలా అయిపోయింది నాది కప్పు. దీంతో అంత పని ఉండదు, నాకు కరెక్ట్ టైంకి వస్తాయి కాబట్టి నేను ఇంట్లోనే ఉంటాను, నాకు పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. అయితే ఇదిగోండి కప్పు ఇలా ఉంటుంది. చూసారా ఎంత స్మూత్గా ఉందో చూడండి. చూసారా, దీన్ని ఇలా మనము ఇలా చేసినా సరే అలా ముడుచుకోవడము లేగడం, ముడుచుకోవడం లేగడం, చాలా బాగుంది కదా కప్పు. చాలా యూజ్ అవుతుందండి పీరియడ్ టైంలో. నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి అంత ధైర్యంగా అంత కాన్ఫిడెన్స్గా వచ్చి వీడియో చేయగలుగుతున్నాను. లేకపోతే చేయగలమా చెప్పండి? ఏదేదో యూజ్ చేసిన వాళ్ళు ఏమంటారు, ఏ ఏంటండి ఇటువంటి వీడియోస్ పెడతారు, మీరు చేసి పెట్టాలి కదా, ఇదేమో యూజ్ అవుతుందని వీడియోస్ పెట్టారు, మాకు ఎటువంటి యూజ్ లేదు, ఇలాంటివి ఎందుకు పెడుతున్నారని చాలామంది కామెంట్ చేస్తారు. అందుకని నేను సంవత్సరంన్నర నుంచి యూజ్ చేస్తున్నాను కాబట్టి అంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నాను. ఇది ఎలా యూజ్ చేయాలంటే నేను మీకు ఎగ్జాంపుల్ అర్థం అవడం గురించే బాటిల్ తీసుకున్నాను చిన్నది, దానికి చిన్న హోల్ పెట్టాను అనమాట. చూసారా, దీన్ని ఏం చేయాలంటే ఫస్ట్ మనము ఇది ఉంది కదా కప్పు, ఈ కప్పుని ఇలా, ఈ కప్పు ఉంది కదా ఇలా ఇలా ఫోల్డ్ చేసి మనకి పీరియడ్ అయిన పాట్లో నేను ఎగ్జాంపుల్గా ఇది చూపిస్తున్నాను. ఇలా ఇది స్మూత్గా పెట్టాలండి, చాలా మెల్లమెల్లగా. అంటే కూ ఇది మళ్ళీ ఎలా పెట్టాలంటే కూర్చున్నప్పుడే కూర్చుని పెట్టుకోవాలి, నించుని పెట్టుకోవడానికి అవ్వదు. మనం వాష్రూమ్కి వెళ్తాడు కూర్చుని పెట్టుకోవాలి. ఇలా మెల్లమెల్లగా ఇలా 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 తోసి పెట్టాలి. చూడండి, ఇది లోపలికి వెళ్ళిన తర్వాత ఇలా ఓపెన్ అవుద్ది. చూసారు ఎంత బాగా ఓపెన్ అయిందో. ఇలా మళ్ళీ ఇది మనకి పీరియడ్ అయిన టైంలోని బ్లీడింగ్ అంతా ఇందులో పడుతుంది. మళ్ళీ ఇది ఫుల్ అయ్యింది అన్నప్పుడు లేదా మనం వాష్రూమ్కి వెళ్తాడు ఎలా తీయాలంటే ఈ కింద ఉంది కదా, ఇది కింద పట్టుకొని లాగితే సరిపోతుంది. చాలామందికి ఇక్కడ ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు, ఇది పెట్టుకున్న తర్వాత మనకి కూర్చోడానికి కంఫర్ట్గా ఉంటుందా, కూర్చుంటే ఏమైనా లీక్ అవుతుందా అనేసి. అస్సలు లీక్ అవ్వదండి, లీక్ అవ్వదు. కూర్చున్నప్పుడు కూడా కంఫర్ట్గా ఉంటుంది. ఎందుకంటారా, ఇది చాలా స్ట్రెచబుల్ అనమాట, స్మూత్గా కూడా ఉంది. ఇక్కడ కాడ చూసారా, కాడ కనిపిస్తుంది. ఇది ఎటువైపు అంటే మనం ఎలా కూర్చుంటే అటువైపు ఇలా ఇలా వెళ్ళిపోద్ది అనమాట. ఇది ఇలా ఇలా ఉండదు, మనం కూర్చున్నప్పుడు ఇలా సైడ్కి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. దీనివల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మళ్ళీ మనము వాష్రూమ్కి వెళ్తాడు దీన్ని బయటికి తీయాలంటే ఈ కాడు ఉంది కదా మెయిను, ఈ కాడ పట్టుకుని మెల్లిగా మనము పెట్టినప్పుడు ఎంత నిదానంగా పెట్టామో అంతే నిదానంగా తీయాలన్నమాట. మెల్లిగా అలాగా స్మూత్గా ఇలా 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 అనుకుని తీస్తే ఇలా వస్తుంది మనకి.
చాలా నిదానంగా వస్తుంది. చూసారా, మళ్ళీ బయటికి రాగానే ఇలా ఓపెన్ అయిపోయాయి. ఇలా ఓపెన్ అయిందండి. మళ్ళీ వాష్ బేస్ సారీ ఏంటి వెస్ట్రన్ బాత్రూమ్స్ అవ్వచ్చు, నార్మల్ అందులో పోసి క్లీన్ చేసి మళ్ళీ పెట్టుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ ఎలా క్లీన్ చేయాలంటే మీకు చెప్పాను కదా ముందు, మెడికల్ షాప్లోని లిక్విడ్ దొరుకుతుందని. చాలామంది అది తెచ్చుకోవడం మర్చిపోతారు కదా, అందు గురించి ఏం చేస్తారంటే హాట్ వాటర్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేసుకోవచ్చండి. మనం వాష్రూమ్కి వెళ్తాప్పుడే కొంచెం హాట్ వాటర్ ఒక జగ్గులో పట్టుకొని వెళ్ళి ముందు నార్మల్ వాటర్తో క్లీన్ చేసి ఆ హాట్ వాటర్లో పడేసి మన పైన మన పైన అయిన తర్వాత మళ్ళీ దీన్ని మళ్ళీ చల్లీలో కడిగేసి మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ చెప్పాను కదా ఎలా పెట్టాలని, అదే సేమ్ నిదానంగా ఇలానే మెల్లి పెట్టుకుంటే కూర్చునే పెట్టుకోవాలండి. మళ్ళీ ఇంకొక చిన్న సజెషను, ఇప్పుడు వెస్ట్రన్ బాత్రూంలో కూర్చొని అక్కడ అవ్వదు, కింద బాత్రూంలో కూడా కూర్చొని పెట్టుకోవద్దు. ఎందుకంటే చేజారి ఏమైనా కిందకి పడిపోయింది అనుకోండి, మళ్ళీ తీసుకోవడానికి ఏదోలా ఉంటుంది. నేనేం చెప్తానంటే కొంచెం సైడ్ పక్కకు వచ్చేసి అక్కడ కూర్చొని పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మీకు పెట్టుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది, ఆ బాత్రూంలోకి జారి పడుతుందని భయం కూడా ఉండదు. తర్వాత ఇది యూజ్ చేయడం వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా, ర్యాషెస్ ఏమైనా వస్తాయా, ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా అంటే అస్సలు లేవండి. నేను ఇప్పటికి ఎందుకంటే హాట్ వాటర్తో క్లీన్ చేసి మనం మళ్ళీ యూజ్ చేస్తూ ఉంటాం కదా. నేను ఇదే కప్పుని వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నాను, ఏమాత్రం కలర్ కూడా షేడ్ అవ్వలే. నేను యూజ్ అయిపోయిన తర్వాత నాకు four to four five days వరకు బ్లీడింగ్ అయ్యింది అనుకోండి. ఎగ్జాంపుల్ అయిపోయిన తర్వాత ఈ కప్ని one day full one day hot వాటర్లో పెట్టేసి వదిలేస్తాను. మళ్ళీ మరుసటి రోజు తీసి నీట్గా ఎండలో పెట్టి నీట్గా క్లాత్తో తుడిచేసి మళ్ళీ సేమ్ డబ్బాలో ఇదే డబ్బాలో స్టోర్ చేసుకొని మళ్ళీ నేను వాష్రూమ్లోనే సైడ్కి పెట్టుకుంటున్నాను అనమాట. మళ్ళీ నాకు టైం వచ్చినప్పుడు నేను తీసుకొని మళ్ళీ యూజ్ చేసుకోవడం, మళ్ళీ ఇలా క్లీన్ చేయడం, మళ్ళీ పక్కకు పెట్టుకోవడం, ఇలా చేయడం వల్ల నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. మళ్ళీ వన్ మంత్ తర్వాత ఈ మంత్ యూజ్ చేసి నెక్స్ట్ మంత్ యూజ్ చేసే ముందు కూడా హాట్ వాటర్లో క్లీన్ చేసుకొని అప్పుడే పెట్టుకుంటాను. అందువల్ల ఏమవుతుందంటే ర్యాషెస్ రావు, సైడ్ ఎఫెక్ట్స్ ఏం రావు, ఏమీ ఎఫెక్ట్ అవ్వదు. చాలామంది ర్యాషెస్ వస్తాయేమో, ఏదైనా అవుతుందేమో అనేసి, ఏం అవదండి. అంతకుముందు ఎగ్జాంపుల్ చెప్తాను. మనం అంతకుముందు ప్యాడ్స్ ఏమైనా యూజ్ చేసామా? ఏమీ యూజ్ చేయలేదు. అంతకుముందు ఏంటంటే మన అమ్మలు చెప్పిన దగ్గర నుంచి క్లాత్ క్లాత్స్ ఇవే యూజ్ చేస్తూ వచ్చాము. ఈ మీడియా మధ్య టైంలోని ఈ ప్యాడ్స్ వచ్చాయన్నమాట. అప్పుడు మనకు ఒక అవగాహన వచ్చింది అవి యూజ్ చేయాలి అని. ఇప్పుడు క్లాత్లన్నీ మర్చిపోయాము, ఇప్పుడు ప్యాడ్స్ యూజ్ చేస్తున్నాము. ఇప్పుడు వచ్చింది కూడా సేమ్ అలానే అలా అనమాట. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మీకు ఎలా యూజ్ అయిందో కూడా కామెంట్ చేయండి. Thank you so మా సో మచ్. ప్లీజ్ నేను మాట్లాడే విధానంలో ఏమైనా తప్పున్నా, నేను ఫస్ట్ టైం అనమాట ఇలా మాట్లాడడము, నాకు కొంచెం టెన్షన్ వల్ల ఏమైనా తప్పు ఉన్నా సరే క్షమించండి. Thank you.